Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను సాబుదానాతో స్వీట్ ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. చూడండి, చూసి నేర్చుకోండి. అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారండి. నేను ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో మీరు చూడవచ్చు. సాబుదానాతో కిచిడి ప్రిపేర్ చేస్తారు, అలాగే స్వీట్ కూడా తయారు చేసుకోవచ్చు. చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. సాబుదానాతో వీక్లీ వన్స్ అయినా ఏదో ఒకటి రెసిపీ తయారు చేసుకొని తినేసేయండి, హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఈరోజు స్వీట్ చేశానని చెప్పాను కదా, ఇది ఎలా ప్రిపేర్ చేశానో చెప్తున్నాను, చూడండి, అలాగే వినండి. ఫస్ట్ నేను ఈ వీడియోలో చూస్తున్నారు కదా, వన్ గ్లాసు లేదా వన్ కప్, మీరు ఏ మెజర్మెంట్ తీసుకున్నా కానీ దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. నేను గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్ సాబుదానా తీసుకున్నాను. ఆ తర్వాత దానికి సరిపడా ఈక్వల్ క్వాంటిటీలో వన్ గ్లాస్ పంచదారని కొలిచి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో మనం పాలు మెజర్మెంట్ ప్రకారం వేడి చేసుకోండి. అంటే వన్ గ్లాస్ సాబుదానా తీసుకున్నాను కాబట్టి ఎనిమిది లేదా తొమ్మిది గ్లాసుల పాలు వేడి చేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ అయినా కలుపుకోవచ్చు, మీ ఇష్టం అండి. పూర్తిగా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని వాటర్ కూడా ఇందులో యాడ్ చేయొచ్చు. ఎలా అయినా బాగానే ఉంటుంది. ఎనిమిది గ్లాసుల పాలని వేడి చేసుకోండి. ఇలా మంచిగా పాలు మంచిగా మరిగిపోయిన తర్వాత ఇందులో వన్ గ్లాసు సాబుదానా వేసేసాను. ఈ సాబుదానా వేసిన తర్వాత కలుపుతూ ఉండండి, మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా ఒక ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి. ఇలా ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఈ సాబుదానా కలర్ చేంజ్ అయిపోతుంది, అంటే ట్రాన్స్పరెంట్ కలర్లో మారుతుంది. చూడండి, పాలల్లో సాబుదానా వేసినప్పుడు మనకి ఏమీ కనిపించదు. ఆ తర్వాత ఇలా ట్రాన్స్పరెంట్గా మారిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం పంచదారని వేసుకోవాలి. నేను పంచదార ఎంత తీసుకున్నానో చెప్పాను కదా, మనం సాబుదానా ఏ మెజర్మెంట్ ప్రకారం తీసుకున్నామో సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో పంచదార తీసుకోవాలి. మీరు ఈ పంచదారకి బదులుగా బెల్లం కూడా వాడుకోవచ్చండి, ఎలా అయినా బాగానే ఉంటుంది. నేను పంచదారని కూడా వన్ గ్లాసు వేసాను. ఇలా పంచదార వేసిన తర్వాత కలిపేసేయండి. మంచిగా యాలకుల పొడి కలిసేంత వరకు కలపండి. పంచదార మంచిగా కరిగేంత వరకు ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఇలా కలిపేసిన తర్వాత చిక్కగా అవుతుంది. చూడండి, మనం వేసిన పాలల్లో ఈ సాబుదానా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత చూడ్డానికి ఎలా కనిపిస్తుందో, చిన్న చిన్న బాల్స్లా చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈ సాబుదానాతో స్వీట్ ఎవరైనా తినేసేయొచ్చండి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అలాగే ఏ సమయంలోనైనా తీసుకోవచ్చు. ఓకేనా? తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అంతే అండి, ఇలా సాబుదానా స్వీట్ చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు ఇంకా ఇష్టమైతే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.